చంద్రబాబు నాయుడు, ఆఖరికి నీ పరిపాలన ఎంత దరిద్రంగా తయారైందంటే అన్నం పెట్టే రైతన్నకి కనీసం యూరియా బస్తా ఇవ్వలేని స్థితిలో నువ్వు ఉన్నావు. నీ గవర్నమెంట్ ఉన్నదంటే ఇంతకంటే సిగ్గుమాలిన, అసలుకు ఏమాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేని ఇలాంటి గవర్నమెంటు దాదాపు భారతదేశ రాజకీయ చరిత్రలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇంత ఘోరమైన పరిపాలన ఎక్కడ లేదు. నువ్వు విజనరీ విజనరీ అని చెప్పుకుంటావు కదా, కనీసం అన్నం పెట్టే రైతన్నకి ఒక యూరియా బస్తా వేయలేని దయనీయమైన స్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్ళినావంటే నిజంగా ఇంకా నువ్వు ఆ పదవిలో కొనసాగడం కాదు కదా, ఎమ్మెల్యేగా కూడా నువ్వు పనికిరావు. నీకు పరిపాలన అనేది చేత కాదు. కేవలం పత్రికలలో మాటలకు తప్పిస్తే, నీ ఎల్లో మీడియాలో, ఎల్లో మీడియా ఛానల్లో ఊదరగొట్టడం తప్పిస్తే నువ్వు చేసింది ప్రజలకు ఏమీ లేదు. నీ 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కనీసం ఏనాడు కూడా రైతుకి ఒక మంచి పని చేసిన దాఖలాలు ఎక్కడ లేవు. అసలు వ్యవసాయమే దండగా అన్న నువ్వు ఒక దండగ ముఖ్యమంత్రివి నువ్వు. అసలు నిన్ను ఇంకా ప్రజలు భరించడం అంటే అసలుకు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న ఒకటే ప్రాబ్లం ఏంటంటే కులాల పరంగా విడిపోయి ఒక కులానికి ఒక కులాల పరంగా విడిపోయి మంచి ఎవరు చేస్తున్నారో చూడకుండా మన కులపాయనని గెలిపించాలన్న ఒకే ఒక్క దానితో తప్పిస్తే, నువ్వు పొత్తులతో తప్పిస్తే నువ్వు రాజకీయాలలో ఏమాత్రం కూడా ప్రజలకు పనికొచ్చే పని ఒకటి చేయవు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అద్భుతమైన సంస్కరణని, ప్రభుత్వ సంస్కరణ తీసుకుపోయి ప్రైవేట్కు దారాదత్తం చేస్తూ, వైద్య విద్యలో కాకుండా అన్ని రంగాలను కూడా నిర్వీర్యం చేస్తూ, ఆఖరికి అన్నం పెట్టే రైతన్నకి యూరియా బస్తా ఇవ్వలేని స్థితికి రాష్ట్రాన్ని తీసుకువచ్చి ఇంకా నువ్వు ఎంత ఎంత అసలుకు తప్పు చేసిన వాళ్ళు కూడా కనీసం ఏదో ఒక టైంలో రియలైజ్ అవ్వాలి. కానీ నువ్వు ఇన్ని తప్పులు చేసుకుంటా నీ పరిపాలన మొత్తం అస్తవ్యస్తం చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కుక్కలు చింపిన విస్తరలేక తయారు చేసినాం. జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతంగా 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని మంచిగా అన్ని రంగాలలో వైద్య, విద్య, పారిశ్రామిక అన్ని రంగాల్లో సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు మంచి చేస్తే నువ్వు ఈ నేడు వచ్చి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంస్కరణలన్నింటినీ మొత్తం కొలాప్స్ చేసి ఆఖరికి యూరియా కూడా ఇవ్వలేని దిక్కుమాల స్థితికి రాష్ట్రాన్ని తీసుకువెళ్ళినామంటే ఇంకా ఇంతకు మించిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ భవిష్యత్తులో కూడా రాదు. ఇక ఆంధ్ర ప్రజలే ఆలోచించుకోవాలి. మీరు తింటున్న అన్నము పండించే రైతుకు ఒక యూరియా ఇవ్వలేని దయనీయమైన స్థితి చంద్రబాబుది.